Praise Lord. June ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు తొంభై నాలుగు పద్నాలుగో వచనము. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టం కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామం నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. దేవుడు ముందు ఎరిగిన తన ప్రజలను విసర్జింపలేదు. దేవుడు న్యాయమును ప్రేమించుచున్నాడు. ఆయన తన భక్తులను విడవడు. వారు ఎన్నడెన్నటికి కాపాడబడుతురు. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని దేవుడే చెప్పెను. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను దేవుని కృప నిత్యము మనల్ని విడిచిపోదు. సమాధాన విషయమైన దేవుని నిబంధన తొలగిపోదు. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప విడువక ఎడబాయక నిత్యము కాచును. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.